హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు ఒకరు కామెంట్ పెట్టాను రండి. ఈస్ట్ ఫేసు 27 ఫీట్లు వెడల్పు, 52 ఫీట్లు పొడవు. ఇవన్నీ ముందే ఎందుకు గీసిన అంటే, ఎందుకు డ్రాయింగ్ వేయడం జరిగిందంటే వీడియో లాంగ్ అవుతుందని చెప్పని కొద్దిగా డ్రాయింగ్ ముందే చేసి పెట్టినానండి. ఇక పోతే కొంతమంది ఏమో మీరు ఫస్ట్ నుంచి డ్రాయింగ్ చేయండి, అట్లా చేస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందండి అని కొంతమంది కామెంట్ పెడతారు. కొంతమంది కొద్దిగా వీడియో లాంగ్ అవుతుందండి, కొద్దిగా చూడండి అని చెప్పని కొంతమంది అంటారు. సరే ఓకే, ప్లాన్లోకి వెళ్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పోతే పడమర వైపు మనము 1.5 ఫీట్ వరుసను తీసుకుంటున్నామండి. మనం ప్రతి ప్లాన్లో కూడా 1.5 ఫీటే ఇస్తున్నాం. నార్త్ వైపు వచ్చేసి 3 ఫీట్లు తీసుకుంటున్నామండి. మీకు నార్త్ సింబల్ కూడా ఇస్తున్నా. పోతే బెడ్రూమ్ అండి. ఫస్ట్ మీకు వెడల్పు 27 ఫీట్లు కదా, మెజర్మెంట్ కొలతలు కూడా ఇక్కడ నేను ఏది చూపిస్తా చూడండి. 27 ఫీట్లు వెడల్పు అండి మనకు. వెస్ట్ వైపు గోడ 1.5 ఫీట్లు, నార్త్ వైపు గోడ 3 ఫీట్లు, 4.5 ఫీట్లు. 4.5 ఫీట్లు ప్లస్ పోతే 1 2 3 గోడలు 4 ఇంచులు 4 ఇంచు గోడలు వస్తాయండి. అవి ఒక 4 ఫీట్ అవుతుంది. ఈ గోడ ఈ గోడ ఈ రెండు 9 ఇంచుల గోడలు, ఇవి రెండు ఫీటున్నర ఫీటున్నర, ఆ 3 గోడలు ఫీటు 2.5, 7 ఫీట్లు అవుతుందండి. అయితే మనకు లోపల లోపల 20 ఫీట్లు ఉంటుంది. అయితే మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణం 11 ఫీట్లు, తూర్పు పరమట 14 ఫీట్లు. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి ఉత్తర దక్షిణం 9 ఫీట్లు, తూర్పు పరమట 14 ఫీట్లు.
మనము బాత్రూమ్కి ఇచ్చుకునే డోర్లు బాత్రూమ్ కూడా ఈశాన్య భాగంలోనే ఇచ్చుకోవాలండి. మీకు డి అనే సింబల్ పెడితేనేమో డోర్ అండి. ఈ డి అని సింబల్ పెట్టేది డోరు. అయితే మీరు చిల్డ్రన్ బెడ్రూమ్కి 2.5 ఫీట్ల ప్రేమ పెట్టుకోండి, బాగుంటుంది. 3 ఫీట్ల కంటే కూడా 2.5 ఫీట్ల ప్రేమ పెట్టుకుంటే మనకు బెడ్ వచ్చేసి 6.5 ఉంటుందండి. 2.5 ఫీట్లు ప్రేమ వచ్చేసి 9 ఫీట్లు అవుతుంది, అప్పుడు బాగుంటుంది. 3 ఫీట్లు పెడితే మనకు ఒక 6 ఇంచుల బెడ్ డోర్లో పడే విధంగా ఉంటుంది. కాకుండా 2.5 పెట్టుకోండి. లేదంటే ఈ బెడ్రూమ్ 10.5 తీసుకుందాము, ఈ బెడ్రూము 9.5 అండి. ఈ బెడ్రూమ్కి 4x6 toilet. ఈ బెడ్రూమ్ కూడా సేమ్ 4x6 toilet. ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటర్ తీసుకోండి, ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటర్ తీసుకోండి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి ఇక్కడ అండి వెంటిలేటరు. ఈ డబుల్ అంటేనేమో విండో. ఈ బెడ్రూమ్కి వచ్చేసి సౌత్ వైపు తీసుకోండి విండో. వెస్ట్ సైడ్ విండో తీసుకోవద్దు, ఎందుకంటే ఈ వెస్ట్ గోడ అనేది టోటల్గా మీరు సెల్ఫ్లు తీసుకోండి. ఇక్కడ నైరుతి భాగంలో బీరువా వస్తుంది, పక్కకు మొత్తం సెల్ఫ్లు వస్తాయి. బెడ్రూమ్ ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. పోతే మనకు కిచెను ఈ విధంగా కిచెన్ వస్తుందండి. అయితే కిచెన్ వచ్చేసి మనకు 8 x 8 వస్తుందండి కిచెన్. అయితే మీరు ప్లాట్ఫామ్ వచ్చేసి ఇక్కడ తీసుకోండి, టోటల్గా తీసుకోండి అండి. పూజ రూమ్ మనం మారుస్తున్నాం. ఇట్లా ఎల్ షేప్లో మనకు తూర్పు పరమటకి 8 ఉంటుంది, ఉత్తర దక్షిణానికి 8 ఉంటుందండి కిచెన్. అయితే మీరు ఈ కిచెన్లోకి ఒక 2.5 ఫీట్లు లేదు 3 ఫీట్లు ఎంట్రన్స్ R/C అంటే RC అండి. నెక్స్ట్ పోతే పూజ రూము అన్నిట్లలో ఇటు కింద భాగానికి ఇచ్చారు కదా, దీంట్లో ఏమో ఇటు మీది భాగానికి ఇస్తారు అని చెప్పి అనుకోవచ్చు. అవునండి, అసలు యాక్చువల్గా అయితే ఒరిజినల్గా పూజ రూమ్ అనేది నైరుతికి ఆగ్నేయము, ఈశాన్యము, వాయువు కాకుండా మధ్య భాగంలో ఉంటే, ఇంకోటి పూజ రూమ్ ముందు నుంచి మనము శుభకార్యాలకి అశుభకార్యాలకి వెళ్ళి వచ్చినప్పుడు నడవకూడదు. వాస్తవంగా కొన్ని పరిస్థితుల్లో తప్పక మనం ఈ కిచెన్ కిందకి ఇస్తుంటాం. జాగా బాగుండి ప్లాట్ బాగుంటేనేమో యాక్చువల్గా 100% వాస్తు అంటే ఈ విధంగా వస్తుందండి. పూజ రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమడలో 5 ఫీట్లు వస్తుంది. పూజ రూమ్ 5 × 5 వస్తుందండి. ఎందుకంటే 5 × 5 మీరు దేవుడి ఫోటోలు ఎట్టి పరిస్థితుల్లో అది కింద ఫ్లోరింగ్ వస్తుంది కదండి, టైల్స్ కానీ గ్రానైట్ కానీ వేసుకుంటారు కదా, సేమ్ అదే లెవెల్ ఉండాలండి. కొంతమంది తెలియక ఏం చేస్తారంటే పూజ రూమ్ హైట్ లేపుతారు, కొద్దిగా దేవుడి రూమ్ కదా హైట్ ఉండాలని. చాలా తప్పు, అట్లా హైట్ ఉండొద్దండి. సేమ్ మనకి ఏదైతే ఫ్లోరింగ్ లెవెల్ వస్తుందో అదే లెవెల్లో పూజ రూమ్ కూడా ఉండాలి. కొంతమంది మెట్లు కడతారు, మెట్లు కూడా కట్టద్దండి. ఓన్లీ పీటలు వేసుకొని పీటల మీద ఫోటోలు పెట్టుకొని మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి, అది ఫలితం దక్కుతుంది. ఇక్కడ ఈ పూజ రూమ్కి 5 ఫీట్లు ఉంది కాబట్టి మీరు ఒక 2.5 ఫీట్లు డోర్ పెట్టుకోండి. ఇక్కడ 2.5 ఫీట్ డోర్ పెట్టుకుంటే ఇంకా 2.5 ఫీట్లు ఉంటుందండి. అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇటు 15 ఇంచులు గోడ తీసుకోండి తూర్పు వైపు నుండి, అటు పరమట వైపు నుండి 15 ఇంచులు, మధ్యలో డోర్ పెట్టుకోండి, బాగుంటుంది. నెక్స్ట్ పోతే మనకు ఇక్కడ 8 × 8 డైనింగ్ వస్తుందండి.
ఇక్కడ చెప్తా అది ఎట్లా వస్తుంది అని కూడా. మీకు హాల్ వచ్చేసి తూర్పు పరమరలో 13 ఫీట్లు వస్తుందండి. అయితే 13 ఫీట్లు అయితే 8 ఫీట్లు డైనింగ్ వస్తుంది, 5 ఫీట్లు పూజ రూమ్ వస్తుంది. 13 ఫీట్లు సరిపోతుందండి. నెక్స్ట్ పోతే మీకు ఈ మెజర్మెంట్ లాంగ్ 52 ఫీట్లు ఉంది కదా, ఆ కొలతలు కూడా చెప్తానండి. ఫస్ట్ మనకు వరసంద వచ్చేసి ఫీటున్నర, తర్వాత గోడలు మొత్తం వచ్చేసి ఒక 2.5 ఫీట్లు వస్తాయండి. 1.5, 2.5, 4 ఫీట్లు పోతుంది. మనకు ఇంకా 48 ఫీట్లు ఉంటుంది. 48 ఫీట్లలో 14 ఫీట్లు బెడ్రూమ్ అండి, 13 ఫీట్ల హాలు, 27, 8 ఫీట్లు కిచెన్, 35. 48 35 పోతే 13 ఫీట్లు ఉంటుందండి. మనకు పార్కింగ్ వచ్చేసి 13 ఇంటూ వెడల్పు ఎంత వస్తుందని కూడా నేను చెప్తానండి, ఒక్క నిమిషం. అయితే హాల్ వచ్చేసి మీకు ఈ 8 13 12 ఇంటూ 25 హాల్ వస్తుందండి. ఇక్కడ మీరు ఇది కూడా చెప్తాను, ఇక్కడ ఒక విండో తీసుకోండి హాల్లోకండి. ఈ పూజ రూమ్లోకి ఇక్కడ ఒక వెంటిలేటర్ తీసుకోండి. ఈ కిచెన్లోకి వచ్చేసి ఇక్కడ విండో తీసుకోండి. నెక్స్ట్ పోతే ఇక్కడ దక్షిణం వైపు కూడా ఒక విండో తీసుకోండి. ఎందుకంటే ఈ మెట్లు వస్తాయండి, మెట్లు ప్యాక్ చేస్తాయి కాబట్టి. ఇటు తూర్పు వైపు 2 ఫీట్ల విండో ఒకటి తీసుకోండి, 2, 2.5. ఇటు దక్షిణ వైపు కూడా ఒక విండో తీసుకోండి. ఇకపోతే కొంతమంది తెలియక ఏం చేస్తారంటే డోర్ వచ్చేసి మెయిన్ డోర్ ఫ్రేమ్ అండి. ఇది 3 ఫీట్, ఇది వచ్చేసి 6 ఫీట్ల 11 ఇంచులండి. డబల్ ఇట్లా మీకు స్థలం బాగుందని చెప్పని 6 బై 6 అట్లా చేస్తారండి. అది కరెక్ట్ కాదు, వాస్తుకి మంచిది కాదు. ఇక్కడ మెయిన్ డోర్ వచ్చేసి ఇక్కడ ఈశాన్యంలోనే తీసుకోండి. అయితే మీరు ఇక్కడ ఏంటంటే మీకు 10 ఫీట్ వస్తుందండి, ఉత్తర దక్షిణం 10 ఫీట్లు వస్తుంది.
తూర్పు పరమట 8, ఉత్తర దక్షిణము 10 ఫీట్లు, 12 ఫీట్లు అండి. 3 ఫీట్లు పోతే విండో వచ్చేసి ఈ డోర్ వదిలేసి, డోరు 2 ఫీట్లు వదిలేసి విండో ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ హాల్లో వరసందులో నుంచి ఇక్కడ డోర్ పెట్టుకోండి. ఈ హాల్లోకి ఇక్కడ విండో పెడతారు కదండి, ఇక్కడ ఈ చిన్న బెడ్రూమ్ వస్తుంది కదా, ఇటువైపు విండో తీసుకోండి. ఈ విండో కూడా 3 ఫీట్ల వెడల్పే తీసుకోండి. డోర్ ఒక 3 ఫీట్లు, 6 ఫీట్లు పోతే 6 ఫీట్లు మనకు ఉంటుందండి. ఇక్కడ ఈ 6 ఫీట్లలో టీవీ పాయింట్ ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ ఈ గోడకైనా పెట్టుకోవచ్చు. లేదు ఈ సిట్టింగ్ రూమ్ మాకు అవసరం లేదని చెప్పని అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్ హాల్ కూడా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఈ పార్కింగ్ వస్తే మెట్లు వచ్చేసి తూర్పు పరమడే తీసుకోండి. సెప్టిక్ ట్యాంక్ కూడా ఈ మెట్ల కిందనే చేసుకోండి. మీరు మీకు 13 ఫీట్లు ఉంటుంది కాబట్టి తూర్పు వైపు 2 ఫీట్లు, 2 ఫీట్లు ఓపెన్ అండి. 2 ఫీట్లు ఓపెన్ పెట్టుకొని మీరు 3 3 6 ఫీట్లు అండి. ఇక్కడ ఒక 4 × 5 మెట్లు 6 ఫీట్లు వస్తుందండి. 4 × 6 టాయిలెట్ ఒకటి పెట్టుకోండి. ఆ టాయిలెట్ డోర్ కూడా ఇటు ఉత్తరం వైపు లేకపోతే తూర్పు వైపు పెట్టుకోండి. ఈ మెట్లు డైరెక్ట్ మనం పరమటికి ఎక్కొద్దు కాబట్టి ఇటువైపు నుండి మనం 3 ఫీట్లు తీసుకుంటున్నాం కదండి. సేమ్ ఈ విధంగా ఈ 3 ఫీట్ల నుండి ఇటు 3 ఫీట్ల నుంచి ఒక 4 మెట్లు వస్తాయి. ఈ విధంగా ఇట్లా మెట్లు మీదకి వస్తాయండి. సెప్టిక్ ట్యాంక్ దాని కిందనే వేసుకోండి. మీకు 13 ఫీట్లు ఉంటుంది కాబట్టి 3 గోడలు టచ్ కాకుండా 8 × 4 సెప్టిక్ ట్యాంక్ చేసుకోండి. ఈ 3 ఫీట్లు వరసంది వస్తుందండి. ఇక్కడనే బోర్ వేసుకోండి. ఈ మెయిన్ డోర్ ఏదైతే బోను ఇక్కడ మీకు 13 ఫీట్లు ఉంటుంది కాబట్టి వాటర్ సంప్ వచ్చేసి 4 × 10 ఫీట్లు తీసుకోండి. Water tank. Main gate వచ్చేసి 8 ఫీట్లు గేట్ పెట్టుకోండి. ఈ వరసందులో వచ్చే గేట్ వచ్చేసి 2.5 ఫీట్లు పెట్టుకోండి, చిన్న గేట్. ఎంత తక్కువ చేద్దామన్నా లెంత్ అయితేనే ఉందండి. అయితే మీకు ఈ 6 ఫీట్లు ప్లస్ 7.5 ఫీట్లు, 7.5 ఫీట్లు పోతే 7.5. మీకు పార్కింగ్ వచ్చేసి 13 ఇంటూ 8, 13 ఇంటూ 19 ఫీట్ల పార్కింగ్ వస్తుందండి. దీంతో కలుపుకొని ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఏమన్నా పిల్లర్లు మర్చిపోయానండి. పిల్లర్స్ వచ్చేసి ఒక్కొక్క లైన్లో 3 పిల్లర్లు వస్తాయండి. 1, 2, 3, 4. ఇక్కడ కూడా పిల్లర్ ఇచ్చుకోవాలండి. ఇక్కడ మెటల్ దగ్గర ఇక్కడ కూడా పిల్లరు, ఈ పిల్లర్ వచ్చేసి అవుట్ టు అవుట్ ఇవ్వండి, మధ్యలో డిస్టర్బ్ కాకుండా. ఈ పిల్లరు, ఈ రెండు పిల్లర్, 14 పిల్లర్లు వస్తాయి మీకు, 14 పిల్లర్స్. ఓకే, thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేసి నలుగురు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి యాక్చువల్గా ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ వాళ్ళు కామెంట్ పెట్టారండి, నేను మర్చిపోయాను. అయితే వాళ్ళు ఇక్కడ మీకు పార్కింగ్ ఏం బాధలేదండి, ఈ పిల్లర్ వస్తుంది కదా, ఈ పిల్లర్ వదిలిపెట్టేసి మీరు మెయిన్ గేట్ మీ ఇష్టం అండి. ఇట్లా పార్కింగ్ 19 ఫీట్లు వస్తుంది. నార్త్ వాళ్ళు మెయిన్ గేటు ఇక్కడ పెట్టుకోండి, చిన్న గేటు మెయిన్ డోర్కి ఎదురుగా చిన్న గేట్ ఇక్కడ పెట్టుకోండి. ఈ నార్త్ సైడ్ రోడ్ ఉన్న వాళ్ళు మెయిన్ గేట్ ఇక్కడ పెట్టుకుంటే పార్కింగ్కి ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. వారు ఇక్కడ పెట్టుకోవటం చాలా మంచిది. నేను చెప్పడం మర్చిపోయాను, ఏమనుకోవద్దండి. ఓకేనండి, వాళ్ళకి చాలా బాగా వస్తుందండి. నార్త్ ఈస్ట్ ఉన్న వాళ్ళేమో మెయిన్ గేట్ వచ్చేసి ఉత్తరం వైపు పెట్టుకోండి, ఇంకొకటి చిన్న గేట్ వచ్చేసి ఈస్ట్ వైపు పెట్టుకోండి. ఓకేనండి.